హరీష్ రావు ఆగస్టు 15న మాజీ ఎమ్మెల్యే కావడానికి మానసికంగా సిద్ధం కావాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. పెన్ను దొరకలేదని, సంతకం పెట్టలేదని అనొద్దని ఎద్దేవా చేశారు. ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. రైతు శ్రేయస్సు కోసం కాంగ్రెస్ సర్కార్ పనిచేస్తుందని, చిత్తశుద్ది లేని మాజీ మంత్రి హరీష్ రావు తమ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. ప్రజలు తమ పాలనను మెచ్చి గతం కంటే ఎక్కువ లోక్సభ స్థానాలను ఇచ్చారని ఆయన వెల్లడించారు. ఎన్నికల కోడ్ కారణంగా ఈసారి రైతు భరోసా ఆలస్యమైందని, వచ్చే ఏడాది నుంచి వర్షాకాలానికి ముందే ఇస్తామని చెప్పారు. తమ ప్రభుత్వంపై అనవసర ఆరోపణలు చేస్తే ప్రజలు క్షమించరని ఆక్షేపించారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతినిత్యం రైతులకు అండగా ఉంటుంది. ఓవైపు రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి గత బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్లినప్పటికీ రైతు బంధు ఎప్పుడు ఇస్తారని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి ఈ బీఆర్ఎస్ గాని బీజేపీ గాని కనువిప్పు కలిగే విధంగా వాళ్ళ భాషలో రైతు బంధును 69,86,519 మంది రైతులకు 7,625 కోట్లు ఇప్పటికే మేము ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ వెంచర్లకు అందులో వెళ్లిన తీసిన దారులు కూడా ఇచ్చారు. కొండలకు గుట్టలకు ఏదైతే ఇచ్చిర్రో అది ఈ ప్రభుత్వం ఇవ్వదలుచుకోలేదు. వీళ్ళకంటే 15 రోజుల ముందు మేము ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయడం వల్ల రైతులకు ఎలాంటి ఇబ్బంది ఎక్కడ తలెత్తకుండా రైతు ధాన్యం కొనుగోలు చేసి తీసుకువెళ్లిన 3 రోజుల నుంచే రైతుల అకౌంట్లలో కూడా డబ్బులు వేసినాం. హరీష్ రావు గారు పని పాట లేకుండా రైతు బంధు సాయం ఎప్పుడు చేస్తారని చెప్పినటువంటి మాట మాట్లాడుతున్నారు. 2022, 2023లో ఓ సంవత్సరం జూన్ 26న మీరు, ఓ సంవత్సరం జూన్ 28 నుంచి ప్రారంభం, 20 10వ తారీఖులోనే ఉన్నాం. తప్పనిసరిగా రైతుకు రైతు భరోసా కింద సాయం అందిస్తామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ హరీష్ రావు గారు గాని కేటీఆర్ గారు గాని ముందు గత లోకసభ ఎన్నికల్లో మీరు మూడో స్థానానికి పడిపోయినటువంటి అంశంపైన మీరు చర్చ పెట్టుకోండి. రుణమాఫీ పూర్తి కాగానే హరీష్ రావు గారి నిబద్ధత గల నాయకుడిగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే మళ్లీ డ్రామాలాడి తెలంగాణ ఉద్యమంలో అగ్గిపెట్టె దొరకలేదన్నట్టుగా మళ్లీ పెన్ను దొరకలేదు సంతకం పెట్టినట్టుగా చెప్పని పక్కకు పారిపోకుండా రుణమాఫీ అయిన రోజే వచ్చి రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇచ్చిన మాట నిలుపుకుంది కాబట్టి నేను కూడా ఇచ్చిన మాట నిలుపుకుంటున్నా, రాజీనామా చేస్తానని చెప్పని స్పీకర్ గారికి రాజీనామా చేసి వెళ్లవలసిందిగా మేము కోరుతున్నాం.